హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ విధానం. హ్యాండ్స్ కట్ చేసుకుంటప్పుడు చాలా మంది సంకబట్టలు వేయడంలో విసుకెత్తిపోతుంటారు. బ్లౌజ్ కుట్టాలన్నా మనకు సంకబట్టలు పడతాయి కదా అమ్మ అనిపిస్తుంది. సంకబట్టలు పడకుండా మనం కటింగ్ విధానం అయితే చూసేద్దాం. చూసే ముందు చాలా మంది ఏం చేస్తారంటే మన వీడియోను స్కిప్ చేస్తూ చూస్తున్నారు. స్కిప్ చేయకండి, మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం ఇప్పుడు చంకబట్టలు పడకుండా బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుందామో చూద్దాం. ఓకే, ఇది మన క్లాత్ ఉంది. క్లాత్ను మనం ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుంటే చంకబట్టలు పడతాయి. మనం ఇప్పుడు కటింగ్ విధానంలో అంత ఇదే కదా.
హ్మ్.
నార్మల్గా మన క్లాత్ పన్నా ఇలా ఉంటుంది, అంచులు ఈ వైపు ఉంటుంది, మడత ఈ వైపు ఉంటుంది. ఇలా వేస్తాం. ఇలా వేయడం వల్ల మనకు కొంచెం అన్న చంకబట్ట పడుతుంది. చంకబట్ట పడద్దు మనకి. ఇప్పుడు పడద్దు అన్నప్పుడు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి, ఇది ఉంది కదా, ఈ ఫోల్డింగ్ను మనం ఇలా తిప్పుకోవాలి.
అది మామూలుగా పొడవు హ్యాండ్స్‌కి వేసుకున్నట్టుగా అంతే కదా!
పొడవు హ్యాండ్స్ కూడా క్లాత్ ఎక్కువ తీసుకుంటే మీటర్ తీసుకునేది మీటర్ పావు తీసుకో, 80 సెంటీమీటర్లు తీసుకునేది మీటర్ తీసుకో,
కూడా వస్తది.
ఆహా! పొడవు హ్యాండ్స్‌కి ఎలా ఫోల్డ్ చేస్తామో అలాగే ఫోల్డ్ చేసేస్తే సరిపోతది.
అలాగే ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఏ దానికైనా ఒకటేలాగా మడత ఇలాగా. నేను ఇప్పుడు చిన్న హ్యాండ్స్ కాబట్టి ఇప్పుడు చిన్ననే ఫోల్డ్ చేసిన. ఇప్పుడు పెద్ద హ్యాండ్స్ అయితే ఇది ఇంకా పెద్ద చేసుకున్నా వస్తుంది, చూడండి
ఆ!
వస్తది. వస్తది.
ఇందాక వస్తుంది.
వస్తది.
ఇప్పుడు చిన్న హ్యాండ్సే కాబట్టి చిన్నగా తీసుకున్నా. మీటర్ క్లాతులనే చిన్న హ్యాండ్స్ కట్ చేసుకునే దానికి చిన్న మనము చంకబట్ట పడది, కరెక్ట్ వస్తుంది. మళ్ళీ ఈ ప్లేస్లో క్రాస్ పట్టీలు వస్తుంది. ఇప్పుడు ఆ బ్లౌజ్ కొలత బ్లౌజ్ తీసుకో, మంచిగా ఇంకా మనకు పీసులు పడే విసుకు రాదు ఇంకా కుట్టేటప్పుడు కూడా.
హ్యాండ్స్ ఎప్పుడు ఇట్లానే ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు హైట్ పెట్టేసి ఉల్టా తీస్తావా?
వద్దా?
నేను ఉల్టా తీయను, సీదానే పెడతా. పెట్టేసి విడ. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం మనము, కుట్టుకు హైట్ పెట్టు.
వెనక్కి తిప్పేస్తారా?
ఏటమ్మా హైటు ఇటు ఈ అంచు మీదికి పోతుంది నీకు, అర్థమైందా?
అవునవును. <chuckles>
వెనక్కి తిప్పేస్తారా? అంతే పెట్టేది?
అది అంచు ఉంది కదా ఒరిజినల్ క్లాత్, ఇది బార్డర్ ఉంది కదా, ఇగో ఇగో పెద్ద బార్డర్ ఉంది చూడు. ఇది చేతులు, చిన్న చేతులు పెట్టుకుంటేనే బాగుంటది.
ఓకే. అవును.
కావాలంటే కొంచెం చిన్న చేతులకైనా బుట్ట పెట్టుకోవాలా, బాగుంటది అట్లా.
హ్మ్. బానే ఉంటది. ఇప్పుడు ఇది ఇలానే వస్తది. కాకపోతే ఈడ ప్లెయిన్ వస్తది.
అది ఇలా ప్లేన్ వస్తుంది, పెట్టేసుకుందామా.
హ్మ్.
పైన బుట్ట వచ్చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఓకే, పైన బుట్ట పెట్టుకుందాం. మడతలు ఇంకా ఈజీ, ఇంకా మడతలు ఏం చేంజ్ చేయనక్కర్లేదు.
హ్మ్.
ఇది పెద్దగానే ఉంది కాబట్టి బుట్ట వచ్చేస్తుంది.
అవును.
హైటులో పెద్దగా కావాలి అంటే కొంచెం పైకి జరుపుకోవాలి. బుట్ట లేవాలి అన్నప్పుడు హైట్ పెంచుకోవాలి. హైట్ పెంచితేనే బుట్ట లేస్తుంది. బుట్ట లేవద్దు అన్నప్పుడు ఇది ఎక్కువ ఉంచుకోవాలి, బుట్ట వచ్చేస్తుంది, లేవది పైకి.
అవును.
ఇప్పుడు ఇది కొంచెం నార్మల్ బుట్ట వస్తుంది. ఎంత ఉంది హైట్ కంటే నువ్వు టేప్ తోటి అది కొలువు. ఇప్పుడు చిన్న చేతులకు కూడా బార్డర్ వచ్చిన వీటికి పైన బుట్ట పెట్టుకుంటున్నారు.
7 ఇంచెస్ ఉంది. అంటే 1 ఇంచ్ ఎక్కువ పెట్టు, 8 పెట్టు, 8 పెట్టు ఇక్కడ.
ఇటు ఓన్లీ 1 ఇంచేనా?
1 ఇంచ్ చాలు, నాకెందుకు అమ్మ ఎక్కువ లేవడము.
అయినా ఇది బాగుంది కదా, ఇది బాగా వచ్చింది. మీరు వేసుకున్నారు.
ఇది బాగా వచ్చింది. బార్డర్ ఉండుకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. 8 చాలు
ఏ మరి చివరి నుంచి పెట్టేస్తా.
చాలు. ఇది లైన్ వేసి ఇంకా కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం 7 ఇంచెస్ పెట్టుకుందాం. హైట్ అనుకున్నాం కదా, 7 ఇంచెస్ పెట్టి ఒక లైన్ వేసుకుందాం. వేసుకున్నామా మనం? నెక్స్ట్ ఇది ఒకటి 1, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం హైట్.
పెట్టుకోవచ్చు.
ఇంకా 3 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు,
1.5 పెట్టుకున్నాను.
1.5. ఓకే, ఇప్పుడు 7 ఇంచ్ దగ్గర నుంచే మనం చంక డౌన్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎత్తు పెంచుకున్నాం కదా అని ఈ ప్లేస్ నుంచి చంక డౌన్ తీసుకోవచ్చు.
ఒకటి
కుచ్చుల దానికి మీకు చిన్న టిప్ చెప్తా అన్న కదా, మనం ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కట్టింగ్ విధానంలో, ఈ కుచ్చుల హ్యాండ్స్ కట్టింగ్ విధానంలో మనం ఎంత హైట్ పెంచుకున్నా కానీ మన ఒరిజినల్ హైట్ నుంచే చంక డౌన్ తీయాలి. చంక డౌన్ చేసేయి. ఇక్కడ కూడా మార్క్ చేసుకో, 3.5 అన్నట్టు. దీంతో మన బ్లౌజ్ హ్యాండ్స్ కుదురుతుంది. బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి కుదురుతలేదు అంటాము. మనం కుచ్చుల హ్యాండ్స్ పెట్టుకొని నువ్వు ఏ హ్యాండ్స్ పెట్టుకున్నా సరే మనం ఒరిజినల్ హ్యాండ్ ఎత్తు నుంచే డౌన్ చేసేయాలి.
ఇది వచ్చేసి 12.
తర్వాత ఇది లూజ్ ఎట్లా తెలిసింది నీకు? ఈ లూజ్ తెలుసుకోవాలి. లూజ్ తెలుసుకొని ఈ లూజ్ ఇది కలపాలి.
ఉంది కదా,
కొలువు దాన్ని రౌండ్ కాదు, arm loose, arm down loose అన్నట్టు.
ఇక్కడ నుండి ఇక్కడ నుండి
ఈ చంక ప్లేస్ నుంచి
ఇదే కరెక్ట్ గా ఈ ప్లేస్ లో ఇక్కడ ఎక్కడ వస్తుందా అని తెలియట్లేదు అనుకున్నాను.
ఇప్పుడు కొలిచినావు కదా 3.5 అని, కుట్టుతో కలిసి కొలుసుకో.
3.5 ఇక్కడ ఏదైతే పెట్టుకున్నామో అక్కడ అదే పెట్టుకోవాలి.
7.2 వచ్చింది. 7.2 పెట్టు.
7.2 అంటే
2 ఆడికి
7 1/4.
3.2.
ఆడికి వస్తుంది. ఇప్పుడు ఇది పెట్టినాం, ఇది పెట్టినాం, ఇది కలుపు. కలిపిన తర్వాత ఈ ప్లేస్కి మనం నార్మల్గా నువ్వు హ్యాండ్స్ ఎలా డ్రా చేస్తావు అదే గీసి
ఇక్కడ 1 ఇంచ్ కదా,
స్కేల్ మార్క్ చేసి చేసినావా? ఇప్పుడు మిడిల్లో పెట్టు. పాయింట్స్ మర్చిపోయినావా లత? టేప్ మధ్యలో పెట్టి, మళ్ళీ టేప్ మధ్యలో పెట్టి, 1 ½ 1 ½ 1 ½ 1 ½. పెట్టుకునే విధానం మీరు క్లారిటీగా చూడండి. ఫస్ట్ హైట్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత స్కేలు ఇక్కడ నుంచి మనకు ఆర్మ్ డౌన్ ప్లేస్ ఎక్కడ ఉందో ఈ డౌన్ ప్లేస్కి స్ట్రేట్గా లైన్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టండి. ఇలా టేప్ పెట్టండి. దీనికి మిడిల్ పాయింట్ టేపుని సగం చేసి మిడిల్ చేసేయు. ఆ మిడిల్కి ఒక మార్కు, ఆ మళ్ళీ ఆ టేపు మిడిల్ ఆ మార్కు, ఇక్కడ మళ్ళీ మిడిల్ మార్కు, అన్ని మార్కులు చేసుకున్న తర్వాత మనం దాన్ని ఎలా కలపాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ పైకి ఈ షోల్డర్ వైపున పైకి 2 పాయింట్స్ మీదకి పెట్టాలి. 2 పాయింట్స్ టేప్లో
కొలవనా?
2 పాయింట్స్. నెక్స్ట్ ఇక్కడ కిందికి 2 పాయింట్స్. మిడిల్ సేమ్ ఉండాలి, అట్లనే ఈ మిడిల్ సేమ్ ఉండాలి. ఈ పాయింట్ ఈ పాయింట్ పెంచుకోవాలి. ఇప్పుడు దీంతో స్కేల్ తోటి మనం డ్రా చేయాలి. డ్రా చేస్తున్నామో చూడండి. ఇలా స్కేల్ని అలా పెట్టుకోవాలి. ఆ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ ఈ మార్క్ 3 టచ్ అవుతూ ఉండాలి. మళ్ళీ కిందికి వచ్చేసరికి మళ్ళీ స్కేల్ని ఇటువైపు తిప్పుకోవాలి. ఆ డ్రా చేయడం కూడా తప్పు చేస్తే రాదు. స్కేల్ను తిప్పడము, కలపడము, స్కేల్ను జరపడము అలాంటిది ఉంటుంది. ఇక్కడ సైడ్ వస్తుంది స్కేల్, కరెక్ట్ వచ్చింది. ఓకే, ఇలా చేయడం వల్ల మన హ్యాండ్ అనేది ఇక్కడ బుగ్గ బుగ్గ కుచ్చు కుచ్చు రాకుండా కరెక్ట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఇది ఇంతే ఉండాలి. ఇదో ఇలా కలవాలి. కొన్ని కుచ్చులు వస్తాయి చూడు, అలాగన్నట్టు. నువ్వు ఎక్కువ 3 ఇంచులు పెట్టుకున్నా 4 ఇంచులు పెట్టుకున్నా ఇలాగే కలవాలి.
ఈ పాయింట్ నుంచి కలపాలి.
ఆ పై నుంచి కాదు, ఈ పై నుంచి కూడా కలవచ్చు. కొన్ని ఎక్కువ వస్తాయి ఇంకా ఏవైతుంది కదా, ఇక్కడ నుంచి కలుపుకోవచ్చు, ఇంకెక్కువ వస్తాయి. కానీ ఈ ప్లేస్ మాత్రం మనకు వచ్చేసరికి ఫిట్టింగ్ కరెక్ట్ ఉండాలి, లూజ్ రావద్దు. ఇక్కడ ఇక్కడ కరెక్ట్ ఉండాలి. మనం ఈ ప్లేస్లో మనం ఎక్కువ చేసుకోవచ్చు అన్నట్టు.
ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు పెడుతున్నాను.
2 ఇంచ్ ఖర్చు పెట్టేసి చూసారా ఫ్రెండ్స్, హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ కటింగ్ విధానము పర్ఫెక్ట్. మళ్ళీ చంక బట్టలు వాడకుండా మనం హ్యాండ్స్ కటింగ్ విధానం ఎలా చేసామో చూసాము. మళ్ళీ ఇందులో చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పాను, టిప్స్ ఫాలో కండి. ప్రతి ఒక్క వీడియోలో చిన్న టిప్స్ చెప్తాను. ఓకే, బాయ్ మరి.